ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మనము తత్వశాస్త్రములోని సాంకేతిక పదజాలము గురించి, అంటే ఫిలాసఫీలోని టర్మినాలజీ గురించి మనం తెలుసుకుంటున్నాం కదా. అందులోని ఐదవ భాగం ఈరోజు మనము చతుర్విధ పురుషార్థాలు అనే ఒక ముఖ్యమైన అంశముని గురించి మనము సంక్షిప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పురుషార్థములు చతుర్విధ అంటే నాలుగు రకాలైన పురుషార్థములు, అంటే పురుషుడు సాధించవలసిన లక్ష్యాలు అని చెప్తున్నారు. పురుషుడు అంటే ఏంటి? మగవాడా అని చెప్పి అంటే మగవాడికి మాత్రమే పురుషార్థాలు ఉంటాయి, ఆడవారికి ఉండవు అని అనుకుంటారు. తప్పు అది. పురుషుడు అంటే ఇక్కడ ఆత్మ అని అర్థం చేసుకోవాలి. ఆత్మకి లింగము లేదు. స్త్రీలు, పురుషులు, నపుంసకులు అందరూ వస్తారు. అంటే ప్రతి మానవుడు సాధించదలి దగిన అర్థములు అంటే లక్ష్యాలు అన్నట్టు. తన జీవితం లోపట ఈ నాలుగు పురుషార్థాల గురించి అనుక్షణం ప్రయత్నం చేస్తూ ఉండాలి. అయితే అదే పురుషుడు అని అంటే ఏంటి అని అంటే దాని డెఫినేషన్ ఏంటిదంటే పురింశయతి ఇతి పురుష, అంటే పురములో పడుకొని ఉండేవాడు పురుషుడు. పురము అనంటే రెండు రకాల పురాలు ఉంటాయి. ఒకటి మన శరీరం అనే పురము. అష్టచక్ర నవద్వార దేవానాం పూరయోధ్య అని చెప్పి అన్నారు. అంటే మన దేహము అనేది అయోధ్య అనే ఒక పురము. అష్టచక్రాలు ఉన్నాయి, ఇందులో నవద్వారాలు ఉన్నాయి. కాబట్టి ఈ శరీరంలో ఉన్న ఆ పడుకొని ఉన్న ఆ ముప్పై మూడు మంది దేవతల్లో ఒకటైన ఆ రుద్రుడు ఎవరు అనంటే ఆత్మ. కాబట్టి జీవాత్మని పురుషుడు అని అంటారు. మరి బ్రహ్మాండమనే పురము లోపట అంతటా వ్యాపించి ఉన్న పరమేశ్వరుణ్ణి కూడా పురుషుడనే అంటారు. కానీ పురుషుడే అతడు కూడా, కానీ పరమ అనే ఒక విశేషణం ఉంది. అంటే అతనిలాంటి పురుషుడు ఇంకెవ్వరూ లేరు కాబట్టి అతడు కూడా ఆత్మనే, పరమ ఆత్మ, పరమ పురుషుడు అని పరమేశ్వరుణ్ణి అంటారు. ఇప్పుడు పురుషార్థములు అంటే జీవాత్మలు సాధించవలసిన లక్ష్యాలు. వాటి ఒక శరీరంలోకి ఎంటర్ అయిన తర్వాత ఆత్మ ఏం పని చేయాలి, వేటిని సాధించాలి, వేటిని లక్ష్యంగా చేసుకొని పని చేయాలి అనేటివి ఈ పురుషార్థాలు చెప్తాయి అన్నట్టు. ఆ నాలుగు ఏంటిది అని అంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము. ధర్మార్థ కామ మోక్షానం చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం అని చెప్పి యజ్ఞాలు చేసేటప్పుడు ఈ నాలుగు పురుషాల పురుషార్థముల సిద్ధి కోసము నేను ఈ యజ్ఞము చేస్తున్నాను అని చెప్పేసి సంకల్పం లోపట చెప్పుకుంటారు అన్నట్టు. అయితే ఈ ధర్మము, అర్థము, కామము, మోక్షము ఈ నాలుగింటి లోపట ఈ కాలం లోపట ఏం చేస్తున్నారు అంటే మొదటిది నాలుగవది ఇగ్నోర్ చేసేసి అర్థము కామము గురించి మాత్రం అందరూ పట్టించుకుంటున్నారు. పురుషార్థం అనేది ఈ రెండిటి లోపలనే చేస్తున్నారు, మిగతా రెండు విషయాల లోపట చేయట్లేదు. ఇది ఎందుకు అలా జరిగింది అని అంటే లార్డ్ మెకాలే వచ్చి మన గురుకుల వ్యవస్థని దెబ్బతీశాడు. వేదము అనేది పశువుల కాపర్లు పాడుకునే ఒక వెర్రి పాటలు అని చెప్పేసి మన రెండు మూడు జనరేషన్ల కిందటి ఆ బాలుర మెదడు లోపట దాన్ని చొప్పించేశారన్నట్టు. చొప్పించేసరికి ఇంకా అది తరతరాలుగా అదే వేదాల పట్ల చులకన భావం అనేది వచ్చేసి ఆ వేదాల్ని పక్కన పెట్టాం కాబట్టి మనకి ఇవన్నీ కూడా మనకి తెలియడం లేదు అన్నట్టు. అయితే ఒక్కొక్క దాని గురించి మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది ధర్మం. ధర్మము అనంటే పక్షపాతము లేకుండా న్యాయం చేయడం. న్యాయం చేయాలి, పక్షపాతం అనేది కూడా ఉండొద్దు. బంధు ప్రీతితోటి తన తన వాళ్ళైతే ఒక రకమైన న్యాయం, పరాయి వాళ్ళైతే ఒక రకమైన న్యాయం, ఇష్టమైన వస్తువు విషయం లోపట అన్యాయంగా అయినా కూడా పొందాలనుకోవడము, ఇలాంటివి చేయడము అధర్మం అనిపిస్తుంది. న్యాయంగా పక్షపాత రహితం లేకుండా న్యా న్యాయపూర్వకంగా వ్యవహరించడాన్ని ధర్మము అంటారు. అంతేకాకుండా అందరికీ మేలు చేయాలి అనుకుంటూ పరోపకారం చేస్తూ ఉండే వాళ్ళని కూడా ధర్మాత్ములు అంటారు. మరియు ఎప్పటికీ సత్యమే పలకడము కూడా ధర్మం అవుతుంది. అంతరంగాన్ని పవిత్రంగా ఉంచుకోవడం అది కూడా ధర్మము. వీటి గురించి ధర్మము అనే లక్ష్యాన్ని సాధించడం కోసం మనము ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత అర్థము. అర్థము అంటే మామూలుగా డబ్బు ఒకటే అని అనుకుంటారు. ఈ డబ్బు అనేది డబ్బు ద్వారా మనము కూడు అంటే ఆహారము, గూడు అంటే రక్షణ కల్పించే ఒక ఆశ్రయము కలిగి ఉండడము, వస్త్రాలు, ఇవన్నీ కూడా మనము డబ్బు ద్వారానే, వాహనాలు, రవాణా సౌకర్యాలు ఇవన్నీ కూడా మనము డబ్బు ఉంటేనే మనం ఇవన్నీ చేయగలుగుతాము. కాబట్టి అర్థము అంటే మనము సుఖమైన జీవితం గడపడానికి కావలసిన వస్తువులన్నింటినీ సమకూర్చుకోవడానికి కావలసిన డబ్బును సంపాదించగలగడం మన జీవిత లక్ష్యం అయి ఉండాలి. అలా అని విలాసాలకి పోతూ డబ్బే పరమావధి అని చెప్పి కరెన్సీ నోట్ల వెనకాల పరిగెత్తడము అది అర్థం అనిపించుకోదు, అది అర్థము కాదు. ఇక్కడ కామము నెక్స్ట్ మూడవది ఏంటిది అని అంటే కామము. కామము అని అంటే ఏంటిది అని అంటే ఒక ఇల్లుంది, ఉన్న తర్వాత ఇంకా ఊర్లో ఒక ఇల్లుంది, ఉండేది ఇక్కడ ఉంది, మళ్ళీ రాజధానిలో ఒక ఇల్లు ఉంది, అట్లా నాలుగైదు ఇళ్ళు ఉండడం, పొలాలు ఉండడం, ఫామ్ హౌజులు ఉండడము, కట్టుకోవడము, ఇంకా ఇలా ఆస్తిపాస్తులు కూడబెట్టుకోవాలని అనుకోవడము, బాగా పేరు రావాలని కీర్తి సంపాదన మంచిది. ఇది కీర్తి కీర్తి ప్రతిష్టలు రావాలి అని అంటే మంచి పనులు సత్కర్మలు చేస్తేనే కీర్తి ప్రతిష్టలు వస్తాయి. అలా అలాంటి కోరికలు అంటే కొన్ని మంచి కోరికలు ఉంటున్నాయి, కొన్ని చెడు కోరికలు కూడా ఉంటున్నాయి. అలాగే ఇంకా డబ్బు ఉంది, డబ్బు ఉన్న తర్వాత అర్ధ సంపాదన అయిపోయిన తర్వాత చదువుకుంటాడు పిల్లవాడు, గురుకులాల లోపట స్కూల్ లోపట సర్టిఫికెట్లు వచ్చాయి, ఉద్యోగం వచ్చింది. వచ్చిన తర్వాత ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలనుకుంటాడు, ప్రేమ కావాలనుకుంటాడు, ఆ తర్వాత పిల్లలు కావాలనుకుంటాడు, కుటుంబం కావాలనుకుంటాడు, ఇలా తర్వాత పిల్లలు ప్రయోజకులు కావాలనుకుంటాడు. ఇలా కామం అనేది కోరికలు అనేటివి ఒక పుట్ట లాంటిది. కోరికలు మన మెదడు లోపట ఒక పుట్ట, ఒకటి తీరగానే ఇంకొకటి పుట్టుకొస్తూనే ఉంటాయి, పాములాగా బయటకు వస్తూనే ఉంటాయి. అలా కోరికలకు అనేది అంతు ఉండదు. కానీ న్యాయపరంగా కోరుకోవాలి, ఏదైనా కూడా న్యాయపరంగా కోరుకొని అతిగా కోరికల్ని లేకుండా ఇంద్రియాలని కంట్రోల్ చేసుకున్నట్లయితే, న్యాయబద్ధంగా కోరికల్ని తీర్చుకున్నట్లయితే అది తప్పు కాదు. ఆ తర్వాత నాలుగవది మోక్షం. మోక్షము అని అంటే ఏంటిది అని అంటే మూడు రకాల దుఃఖాలు ఉంటాయి. ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక దుఃఖాలని ఈ మూడు రకాల దుఃఖాలు ఉంటాయి. ఈ మూడు రకాల దుఃఖాల నుంచి బయటపడాలని కోరుకోవడము అంటే ఈ దుఃఖాలకి కారణం ఏంటిది అని అంటే జన్మ. ఈ జన్మ అనేదే లేకుండా జన్మరాహిత్యాన్ని పొందడం, అదే మోక్షము అని అంటారు. భగవత్ సాక్షాత్కారం అయితే అప్పుడు మోక్షం మనకి లభిస్తుంది. ముప్పై ఆరు వేల సార్లు ఈ సృష్టి ఏర్పడుతూనే ఉంటుంది, ప్రళయం వస్తూనే ఉంటుంది. అయినా కూడా ముక్త అవస్థ లోపట ఆత్మ అనేది ఉంటుంది, తురియ శరీరాన్ని ధరించి ఉంటుంది అన్నట్టు. కాబట్టి ఆ మోక్ష ఆనందం అనేది పరమానందం. అది ఆ మోక్షం కోసం ప్రయత్నం చేయాలి. వెనకట ఇవన్నీ కూడా గురుకులాల లోపట చెప్పేవాళ్ళు. ధర్మశాస్త్రాలు చదివించేవాళ్ళు, వేదము చదివించేవాళ్ళు. అప్పుడు అందులోపట ధర్మమేంటో అధర్మమేంటో తెలిసేది, సత్యమేంటో అసత్యమేంటో తెలిసేది, కర్తవ్యమేంటిదో అకర్తవ్యమేంటో తెలిసేది, చేయాల్సిన పనులేంటియో చేయకూడని పనులేంటిదో, ఏదైతే సత్యమో అంటే శాశ్వతమైన దాన్ని శాశ్వతమైంది అనుకోవడం, అంటే నిత్యమైన దాన్ని నిత్యమైన దానిగానే అనుకోవాలి. శుచిగా ఉన్నదాన్ని శుచి అనుకోవాలి, అశుచిని అశుచి అనుకోవాలి. దాన్ని సత్యము అంటారు. కరెక్ట్ జ్ఞానము అన్నీ కూడా జ్ఞానానికి సకల విద్యలకు వేదము అనేది మూలాధారం కాబట్టి అది చిన్న వయసులోనే వాళ్ళకి బ్రహ్మచర్యం లోపలనే చదివిచ్చేవాళ్ళు. కాబట్టి వాళ్ళకి ధర్మం ఏంటో తెలిసేది. ఆ తర్వాత అర్థము, డబ్బు సంపాదించడానికి కావాల్సిన సమర్థత వాళ్ళకి వచ్చేది. ఆ చదువు అయిపోయిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు, స్నాతకులై బయటికి వచ్చిన తర్వాత అటు కామము కూడా తీరేది. తర్వాత మోక్షానికి కూడా ఒక యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత, జుట్టు తెల్లబడ్డ తర్వాత, కొడుకుకి సంతానం కలిగిన తర్వాత, పెద్ద కొడుక్కి సంతానం కలిగిన తర్వాత వానప్రస్థం అని చెప్పి వా అడవులోకి వెళ్ళిపోయేవాళ్ళు. వెళ్ళిపోయి అక్కడ స్వాధ్యాయం చేసేవాళ్ళు. స్వాధ్యాయం చేసి మళ్ళీ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ స్వాధ్యాయం చేస్తూ వనమూలికలని కందమూలాలని తినుకుంటూ యజ్ఞాలు చేసుకుంటూ అలా అడవుల్లో ఉంటూ సా సాధన చేసేవాళ్ళు. ఆ తర్వాత ఇంకా సన్యాస దీక్ష కూడా తీసుకునేవాళ్ళు. తర్వాత అలా భగవంతుని సాక్షాత్కారం కోసం, మోక్షం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు. కానీ ఈ రోజుల్లోపట ఆ మోక్షం కోసం ప్రయత్నం అనేది తగ్గిపోయింది. వానప్రస్థ ఆశ్రమాలు కనిపించట్లేదు. వానప్రస్థులుగా ఎవరు కూడా ఆ దీక్షని స్వీకరించట్లేదు, ఆ ఆశ్రమంలోకి వెళ్ళట్లేదు. గృహస్థాశ్రమంకైతే వెళ్తున్నారు. ఈ రోజుల్లో కొంతమంది బ్రహ్మచారులు గురుకులాలు ఇప్పటికి కూడా ఉన్నాయి. కొన్ని గురుకులాల్లో చదువుకుంటున్నారు, తర్వాత గృహస్థులు అవుతున్నారు. రేరుగా కొంతమంది మాత్రమే వానప్రస్థులు కూడా అవుతున్నారు. ఆ తర్వాత సన్యాసులు కూడా అవుతున్నారు. మా గురువుగారు ఉన్నారు, మొన్న యాభై ఐదో సంవత్సరము యాభై నాలుగు సంవత్సరాల వయసు లోపట సన్యాసం స్వీకరించారు. బ్రహ్మచర్యం నుంచి డైరెక్ట్గా సన్యాసం స్వీకరించారు. ఎందుకంటే వారు మోక్షాన్ని కాంక్షిస్తున్నారు కాబట్టి అలా భగవంతుని సాక్షాత్కారం కోసం ధ్యానము లోపట ఉందాము అని చెప్పి ఆర్ష గ్రంథాలని శోధన చేద్దాము అన్న లక్ష్యంతో వారు సన్యాస దీక్ష స్వీకరించారు అన్నట్టు. ఇలా చతుర్విధ పురుషార్థాలు అనేటివి ప్రతి ఆత్మ యొక్క లక్ష్యాలు అన్నట్టు. అయితే దీన్నే మాస్లో అనే పాశ్చాత్య శాస్త్రవేత్త అవసరాల నిచ్చెన అనే పద్ధతిలో చెప్పాడు. దీన్నే పిరమిడ్ అని కూడా అంటారు, అవసరాల పిరమిడ్ అని చెప్పి అని అంటారు. ఇది ఎక్కడో ఈ పుస్తకాల్లో లేదు, కానీ నేనే అప్లై చేసి చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఇది చదివినప్పుడు నాకు అది గుర్తుకొచ్చింది. అడ్మినిస్ట్రేషన్, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ లోపట, మేనేజ్మెంట్ లోపట చాలా చోట్ల ఇది చదువుకున్నాము, ఇది ఫేమస్. అయితే ఇది అవసరాల నిచ్చెన లోపట కింది వరుస లోపట భౌతిక అవసరాలు, శారీరక అవసరాలు ఉంటాయి. అదే కూడు, గూడు, గుడ్డ, ఉద్యోగము, ఇట్లాంటివన్నీ కూడా ఆ అవసరాలు. అంటే ప్రతి మనిషి ఆహారం కోసం ప్రయత్నం చేస్తాడు. ఆ తర్వాత ఒక షెల్టర్, ఒక ఆశ్రయంలో ఉండాలనుకుంటాడు. ఎండ నుంచి, వాన నుంచి రక్షణ కావాలి అని అనుకుంటాడు. మళ్ళీ తనని మానాన్ని కాపాడే బట్టలు కావాలి అని అనుకుంటాడు. ఇది ప్రాథమిక అవసరాలు అన్నట్టు. వీటిని ప్రాథమిక అవసరాలు అని కూడా అంటారు. వీటిని డబ్బు ఈ వీటిని సమకూర్చుకోవడం కోసం ఏదో చిన్నపాటి ఏదో ఉపాధి ఉండాలి అని చెప్పి అని అనుకుంటాడు అన్నట్టు. ఇవి శారీరక అవసరాలు అనేటివి కింది మెట్టు లోపట, అంటే ప్రతి మనిషికి ఉండే అవసరాలు ఇవి. ఈ అవసరాలు ఎవరికైతే తీరుతాయో నెక్స్ట్ అతను రెండో అవసరాల గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. ఎవరికైతే తిండే ఉండదో, వాడికి క్షుద్బాధ ఉంటుందో, వాడికి ఆకలి ఉంటుందో, ఇక రెండో దాని గురించి వాడు ఆలోచించాడు అన్నట్టు. ఎప్పుడైతే ఈ ఫస్ట్ లెవెల్ అవసరాలు తీరుతాయో నెక్స్ట్ రెండో అవసరాల గురించి ఆ కోరికలు అనేటివి మొదలవుతాయి. మానసిక అవసరాలు ఇక్కడ ఇక్కడ వచ్చేటి ఏంటి అంటే మానసిక అవసరాలు, స్నేహము, ప్రేమ, కుటుంబము, ఇవన్నీ కావాలనుకొని ఇక పెళ్లి చేసుకోవడము, ఇలా బంధుమిత్రులతోటి కలిసి ఉండడము, వేడుకలు, ఫంక్షన్స్ ఇవన్నీ చేసుకోవడము, రాకపోకలు ఇవన్నీ చేస్తూ ఉంటాడు అన్నట్టు. ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకొని పబ్లిక్ రిలేషన్స్ అనేటివి మెయింటైన్ చేస్తాడు. దానివల్ల అతని యొక్క మానసిక అవసరాలు, ఒక ధీమా అనేది అతనికి ఉంటుంది. నాకేమన్నా అయితే పది మంది వస్తారు, నాకు సహాయపడతారు అనేది ఒక మనోధైర్యం అనేది అతనికి వస్తుందన్నట్టు. మానసిక అవసరాలు ఇవి తీరినాయి. ఇవి కూడా తీరాయి అనుకోండి, భౌతిక అవసరాలు తీరుతున్నాయి, మానసిక అవసరాలు కూడా తీరినాయి. కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు, భార్య ఉన్నది, బంధుమిత్రులు వీళ్ళందరూ ఉన్నారు. ఉన్న తర్వాత నెక్స్ట్ సామాజిక అవసరాలు అనేటివి ఇతని లోపల మొదలవుతాయి. ఈ సామాజిక అవసరాలు ఏంటి అని అంటే సమాజంలో ఒక గుర్తింపు, గుర్తింపు కావాలనుకుంటాడు, నాయకత్వం వహించాలనుకుంటున్నాడు ఒక గ్రూప్కి. అందుకే తమ కుల సంఘాలు ఉంటాయి, అందులోపట ఉంటాడు. చిన్న చిన్న ఎన్జిఓస్ లోపట మెంబర్షిప్ తీసుకుంటాడు. ఆ తర్వాత మెల్లగా పొలిటికల్ పార్టీలో చేరుతాడు, లీడర్, యూత్ లీడర్ అవుతాడు. ఆ తర్వాత మెల్లమెల్లగా ఇంకా రాజకీయ నాయకుడిగా ఎన్నికల్లో పోటీ చేసి గెలవాలని అనుకుంటాడు. ఇవన్నీ కూడా సామాజిక అవసరాలు. తన ఉన్న ఊర్లో, కాలనీలో గుర్తింపు, తర్వాత ఊర్లో, ఆ తర్వాత తన జిల్లా లోపట, తన రాష్ట్రం లోపట, దేశం లోపట ఇలా ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ ప్రయత్నము అనేది ఒక లెవెల్ దాటిన తర్వాత ఇంకా అతని లోపట ఆలోచన అనేది మొదలవుతుంది. నేనెవరు అనే ఆలోచన వస్తుంది అన్నట్టు. నేనెవరు, ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాను, ఈ అన్ని అవసరాలు తీరాయి అతనికి, అన్నీ ఉన్నాయి. కానీ లోపల ఒక మిడిల్ ఏజ్కి వస్తాడు. ఆ సమయం లోపట ఇంకా అతని లోపట అంతర్మదనం అనేది మొదలవుతుంది. నేను ఎవరిని అసలు, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఇక్కడ నుంచి ఎక్కడికి పోతాను, నా జీవిత లక్ష్యం ఏంటి అని చెప్పి ఆలోచించడం మొదలెడతాడు. అప్పుడే అతడికి సెల్ఫ్ ఎస్టీమ్ అవసరాలు ఉంటాయి అన్నట్టు. ఆధ్యాత్మికత అదే ఇప్పుడు ఏదైతే నేను మీకు అందజేస్తున్నానో ఈ భక్తి ప్రవచనాల రూపంలో పట ఏదైతే బ్రహ్మజ్ఞానాన్ని చెప్తున్నానో ఈ బ్రహ్మజ్ఞానం గురించి అతడు ప్రయత్నం చేస్తాడు. చేసి తన ఆత్మని సాక్షాత్కారం చేసుకోవాలనే ప్రయత్నం చేస్తాడన్నట్టు. ఇన్నర్ జర్నీ అనేది మొదలవుతుంది. మొదలైతున్నప్పుడు సరిగ్గా ఇక్కడే ధర్మం అనేది వస్తుందన్నట్టు. పరోపకారం చేయడం మొదలెడతాడు. ఇంకా ఆత్మని పవిత్రం చేసుకోవడం ప్రారంభిస్తాడు. ప్రారంభించి ధ్యానము, యోగా ఇట్లాంటివి మొదలెడతాడు. మొదలెట్టి ఈ ధార్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఉంటాడు. పాల్గొని ఇంకా అన్నదానము ఇట్లాంటివి, డొనేషన్స్ ఇవ్వడము ఇట్లాంటివి మొదలెడతాడు అన్నట్టు. ఇక్కడ సెల్ఫ్ ఎస్టీమ్ నాలుగవ స్టేజ్. ఆ తర్వాత ఐదవ స్టేజ్లోకి వెళ్తారు. ఎవరైతే ఈ ధార్మికులు ఉన్నారో, సజ్జనులు ఉన్నారో, వీళ్ళు ధర్మాత్ములు ఎవరైతే ఉన్నారో వీళ్ళ లోపట ఇంకా ఆ స్టేజ్ దాటి ఇంకా కూడా పరమేశ్వరుణ్ణి సాక్షాత్కారం చేసుకోవాలనే ప్రయత్నం మొదలవుతుంది వీళ్ళ లోపట. ఇలాంటి స్థితి లోపట వీళ్ళు తపోమయ సంపన్నులు అవుతారు. ఒక ఋషిలాగా ఎదుగుతారు వీళ్ళు. ఒక యోగి, ఒక ఋషిలాగా ఎదిగి వీళ్ళ వల్ల ఇంకప్పుడు వీళ్ళకి అన్ని అవసరాలన్నీ తీరిపోతాయి. ఇంకా కింద ఉన్న నాలుగు నాలుగు మెట్లలో ఉన్న అవసరాలు ఏవి కూడా ఉండవు అన్నట్టు వీళ్ళకి. అట్లా వీళ్ళకి <clears throat> ఇక ఇక ఏమంటారంటే అర్థము, కామము ఇట్లాంటివి ఏవి ఉండవు. ఇంకా డబ్బు సంపాదన ఇవేవి కూడా వాళ్ళని ప్రలోభ పెట్టలేవుగా. డబ్బు కావచ్చు, ఇంకా స్త్రీల సాంగత్యము ఇట్లాంటివి ఏవి కూడా వాళ్ళని, బంగళాలు, కార్లు ఇట్లాంటివి, హోదా ఇవేవి కూడా వాళ్ళని ఆకర్షించలేవు అన్నట్టు. వారికి ఏంటి అని అంటే సమాజానికి సమాజానికి ఏదో విధంగా ఉపయోగపడాలి అనేది మాత్రమే వాళ్ళకి ఎంతసేపు ఆలోచనే ఉంటుంది. దధీచి ఉన్నాడు కదా, దధీచి అనే ఋషి ఏదైతే ఏ విధంగా అయితే పురాణాల్లో చెప్తారో సమాజానికి ఉపయోగపడేలాగా తన శరీరాన్ని, తన వెన్నెముకనే వజ్రాయుధానికి ఇచ్చేస్తాడో, అలా సమాజం కోసం ఏమైనా చేయడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తారన్నట్టు. యోగులు మునులలాగా వీళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నతమైన శిఖరాన్ని చేరుకుంటారు. అందరూ ఈ శిఖరాన్ని చేరుకోలేరు. ఎలాగైతే సైజు ఉందో, పైకి వెళ్తుంటే వెళ్తుంటే సన్నగా అయ్యిందో పర్వత శిఖరంలాగా, అలా అతి తక్కువ మంది మాత్రమే ఐదవ స్టేజ్లోకి వెళ్తారన్నట్టు. ఎవరైతే కింద నుంచి పైకి వెళ్తుంటారో ఆత్మ ఉన్నతి చెందుతున్నట్టు, ఎవరైతే పైనుంచి కిందికి వస్తారో, ఒక మంచి పొజిషన్లోకి వచ్చాడు, సెల్ఫ్ ఎస్టీమ్ స్టేజ్కి వెళ్ళాడు, ఒక మంచి పబ్లిక్ సర్వెంట్ అనుకుందాం, ఒక మంచి ఎమ్మెల్యే అనుకుందాం, కానీ అవినీతికి పాల్పడ్డాడు, డబ్బు వ్యామోహంతో అవినీతికి పాల్పడి దొరికిపోయాడు అనుకుందాం, పోలీసులకి కేసు అవుతుంది, జైలుకు పోతాడు. ఎక్కడికి పడిపోయినట్టు వాడు? పర్వత శిఖరం మించి లోయలోకి పడిపోయినట్టు వాడు, అంటే అవనతి చెందాడు అన్నట్టు. అలాగా ఈ ఈ ఈ చతుర్విధ పురుషార్థాలు అనేటిది ప్రతి ఆత్మ అనేది తప్పనిసరిగా సాధించాల్సింది. మాస్లో అవసరాల నిచ్చెనతోటి పోల్చినా కూడా ఇది సరిగ్గానే ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. కాబట్టి మనము అర్థము కామమే కాకుండా ధర్మము మోక్షముల గురించి కూడా తప్పనిసరిగా మనము ఆలోచించాలి. మన లోపల ఎప్పుడైతే తాత్వికత అనేది మొదలైందో, ఆధ్యాత్మిక భావనలు ఎప్పుడైతే మొదలయ్యో మొదలయ్యాయో, తాత్విక చింతన ఎప్పుడైతే మొదలైందో వీటి గురించి ఆలోచించాలి. ఏది ధర్మము ఏది అధర్మము తెలుసుకోవాలి అని అంటే స్వాధ్యాయం అనేది చేయాలి. తన గురించి తను తెలుసుకోవడం, మంచి పుస్తకాలని చదవడము, అదే స్వాధ్యాయం. అందరి స్వాధ్యాయానికి ఉపయోగపడుతుందని నేను ఈ క్లాసులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ పాయింట్తో మనం ముగుద్దాము. సెలవు. ఓం స్వస్తి.